నేను మీ పోస్తాదని ఈరోజు ఆడికొచ్చిన అనుకుంటుర్రు, అంబాత్రయ క్షేత్రానికి వచ్చిన. గిడ అంతా చాలా ఇప్పుడు ఫేమస్లో ఉండదు గుడి. ఇక ఈ గుడి మీ అందరికి చూపిద్దామని వచ్చిన. ఈ ఆశ చేయకుండా గుళ్ళెకి పోదాం. ఇక ఈ గిడ గిల్లు ఉండరు, జర గిల్లని అడుగుదాం, గుడి ఇక్కడ దిక్కే ఉండదా, ఎక్కడ ఉండదు? నాయనా ఈ గుడి గిక్కడనే వాళ్ళనా?
ఏం స్వామి? ఇక్కడనే.
సరే సరే పోయి వస్తా జర.
ఇట్లా నిలుపు.
బండ్లు గుట్ల వేయటానికి బాగానే జాగా కులాసాగా ఉండదు. గుడి చుట్టుముట్టు కూడా బాగానే పచ్చ చెట్లు అడవి అవి బాగానే ఉండట్టు ఉన్నాయి. ఇక పోదాం గుళ్ళకైతే పోయి చూసేద్దాం గుడి ఒకసారి. ఇక చెప్పులు గుట్ల వేసుకోసి ఇక గిట్లకెళ్ళి ఇడవాలి ముందరనే. ఇక ఇక వచ్చిన వాళ్ళు మరసకూరి చెప్పులు గిన్నె ఇడవాలి, లోపలికి రానియరు మళ్ళీ చెప్పులు గుట్లు వేసుకుంటే. గిడ అన్నదానము గది కూడా గిడ వండేటట్టు ఉండరు, పెట్టేటట్టు ఉండరు. ఇక పోదాం ఇంకా ముందరకు పోదాం. గిడ కొబ్బరికాయలు గుట్ల అమ్మేటట్టు ఉండరు. నాయనా ఏమేమి అమ్ముతావు నువ్వు?
కొబ్బరికాయలు, దీపాలు, పసుపు, అగరబత్తి.
గిదే నాయన దీపాలు గిట్లు ఉన్నాయి.
ఆవు పేడతో చేసిన దీపాలు ఉంటాయి.
ఈ ఆవు పేడతోటి చేస్తారు. ఇక మీరు మీరే చేస్తారా?
ఆవు ఆ, మేమే చేపిస్తాం ఇక్కడ.
ఇక మీరే చేసి ఇక మీరు ఇచ్చి పంపిస్తారు.
ఇచ్చి పంపిస్తాం.
ఇవే నాయన బుట్టీలు పెట్టుకున్నావు.
బుట్టిలలో పెట్టి తొలిస్తాం.
ఇక కవర్లు గది వాడకుండా గీ బుట్టీలు అలా పెడతావు అయితే.
బుట్టిలలో పెట్టి.
గిడ కూడా ఏమేమో ఉన్నాయి. ఓ ఏంద్రు ఇవన్నీ బొంగురాలు బొంగురాలు గుండు గుండుగా బిల్లలు బిల్లలు ఉన్నాయి. ఈ దీపాలు లేకుండా ఇవి కూడా పోదాం. ఇక గుళ్ళెకి పోయి చూద్దాం ఒకసారి. శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రం ఏడుంది అనుకుంటారు? ఇక బిజ్వర్పూర్ గ్రామము, ఉట్కూరు మండలము, నారాయణపేట జిల్లాలో ఉండదు ఈ క్షేత్రము. ఈ క్షేత్రానికి ప్రతి మంగళవారము, శుక్రవారము, పున్నము, అమాస రోజు జనాలు చాలా వస్తారంట. ఇక నేను కూడా వచ్చిన ఇక ఈ రోజు చూద్దాం ఏంది అసలు ఈడ ఏమున్నది, ఎందుకు గింతగానం జనం వస్తున్నారు అంట అని చెప్పి తెలుసుకుందామని వచ్చిన. ఇక నేను తెలుసుకుంటా, ఇక మీకు కూడా చూపెడతా. ఇక ఆలస్యం చేయకుండా ఇక మనం చూసుకుంటే ఇక ముందర ఇక గీడికెళ్ళి పోతారు లోపలికి. గీడికెళ్ళి చక్కగా లోపలికి పోయి దేవత దర్శనం చేసుకుందాం ఇక ఆలస్యం చేయకుండా. ఇక మెట్లు బాగానే ఉండదు గుడి లోపల కూడా.
అమ్మో గిడ రాగానే చెట్టు కనబడుతున్నది, చెట్టు కింద దేవత ఉన్నది. ఇక జర్ర గిట్లా చూస్తే
ఇట్లా చూస్తే ఏవో పన్నెండు రకాల చెట్లు కనబడుతుండయి. ఆ గీ పన్నెండు రకాల చెట్లు గీ పన్నెండు రకాల రాసులకు.
ఏమన్నా ఉంటే ఇట్లా చుట్టూ తిరుగుతారంట మొక్కు వాళ్ళు. గట్లాంటివి ఏమైనా ఉంటే గిట్లా చుట్టూ తిరిగితే చెల్తాయంట మొక్కు వాళ్ళు. ఇక ఆలస్యం చేయకుండా ఇగో ఇక్కడ పక్క పోదాం, గిడ ఏదో ఉండదు. ఇక గిడ గీ తాబేలు ఆకారంలో ఇక చిన్నగా గుండం ఉండదు. ఇక గీ గుండంలో గా చేపలు తాబేలు గవి కూడా ఉన్నాయి. ఇక గిడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఏడు సప్త జీవనదుల నుంచి ఇక గా నీళ్లు తీసుకొచ్చి గీ గుండంలో పోసి పెట్టిరంట. ఇక గీ నీళ్ళు ఇక మీద చల్లుకుంటే ఇక పుణ్యం వస్తుందంట. ఇక ఏడు నదులు ఎట్లా దర్శించుకోలేము ఇక జీవితంలో. ఇక ఇక గిన్నె చల్లుకుంటే జర మనకింత పుణ్యం వస్తుందని మన స్వామీజీ ఇక ఏడు సప్త నదులు తిరిగి ఇక గల్లీలు తెచ్చిండంట, తెచ్చింట్లో పోసిండంట. ఈ ఆలస్యం చేయకుండా జరాన్ని మన మీద కూడా చాలా పాపాలు పుణ్యాలు మస్తు చేస్తాం మనం. పొద్దున్న లేస్తే జర్రాన్ని మనం కూడా చల్లుకుందాం. ఇక జర్రా గిట్లా పోతే చూద్దాం ఇక ఇక్కడ ఏమేమి ఉండయో. ఇక కట్టె అయితే గా స్వామి దేనిస్తలే లోపల, ఇక కాలు నొప్పి ఉన్నది. ఇక ఏం చేద్దాం. ఇక గిడ యజ్ఞాలు గవి గివి చేస్తారంట. ఇక గిడ ప్రతి పున్నము అమాసకు ఇక గీ చండీ యాగము ఇక యాగాలు గవి ఇవి చేస్తారంట. ఇక ఇక ఇంకా ముంగకు పోయి ఇంకేమేమి ఉండయో చూద్దాం. ఇక ఇక గడ సత్రంలాగా కనబడుతున్నది. ఇక ఇక గన్ననే దేవత ఉన్నదంట. ఇక ఆలస్యం చేయకుండా చూద్దాం, పోయి లోపలికి పోయి చూద్దాం. అమ్మో జనాలు కూడా బాగానే వచ్చిర్రు ఈరోజు. ఇక ఇంతకు గురువు ఉండడా లేడా ఇక చూద్దాం. ముందు అయితే లోపల అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం మనం ఆలస్యం చేయకుండా. అయితే పోదాము. ఇక గిడ నైవేద్యాలు గవి కూడా చేసుకొచ్చి పెడతారంట. ఇక వాళ్ళే వండుకొచ్చి. ఇక గిడ ఈ ఫోటోలు ఇవి కనబడుతున్నాయి కదా. ఇక వాళ్ళు ఏమైనా కోరికలు గవి ఇవి కోరుకుంటే గిడ గా ఫోటోలు పెట్టిపోతారంట. ఇక పున్నం నుంచి మళ్ళా పున్నం దాకా లేదా అమాస నుంచి అమాస దాకా ఇక ఈ ఫోటోలు గిన్నె ఉంటాయంట. ఇక మళ్ళా గా నెల లోపల ఇక గల మొక్కులు గవి తీరుతాయంటని భక్తులు నమ్ముతుంటారు. ఇక ఇక గిడ అమ్మవారు అయితే ఉన్నది. ఇక చూసిర్రు కదా, ఇక గీడ ఉన్న దేవతని గల లోపల ఉన్న దేవతని ఇక మృతికము అంటారు కదా, అట్లా తయారు చేసారు. యాభై రెండు మృతికాలతోటి తయారు చేసారు అమ్మని. చూస్తున్నారు కదా, ఇది పెద్దది, దీన్ని రుద్రశూలం అంటారు. ఇక ఈ రుద్రశూలానికి ఇక పద్దెనిమిది ఉంటాయి. ఏడ చూసినా మనకు ఒకటే కనబడుతుంది, నిజమే కదా.
గిడ చూస్తే ఇగో పద్దెనిమిది ఇగో గిట్లా కనబడుతున్నాయి కదా. గీ రుద్రశూలాన్ని ఇట్లా మనము మొక్కితే మనకు ఉన్న పాపాలు అన్నీ ఏమైనా శాతవాళ్ళు అవి ఇవి ఏం చేసినా కూడా పోతాయని చెప్పి భక్తులు నమ్ముతారు. ఇక అట్లనే మన స్వామి కూడా చెప్పిండు, గివి శూలాన్ని ముట్టుకొని మొక్కితే మన మీద ఏ గాలి ఏ ధూళి ఏమున్నా కూడా పోతాయని చెప్పిండు. ఇక గిడ కనబడుతున్నా గీ తాబేలు, గీ తాబేలు మీద గీ పెద్ద రుద్రశూలం ఉన్నది. ఇక వచ్చిన వాళ్ళు చూసి ఉత్తగా పోకుర్రి. తొలుత మీరు గిడ అమ్మవారి దర్శనం అయినాక గీడ కనిపిస్తున్న గీ రుద్రశూలము ఈ మొక్కిన తర్వాతనే ఇక లోపలికి ఇక లోపలికి పోయే కంటే ముందర ఇక మనకేందంటే గీ రుద్రశూలం కాడికి వచ్చిన తర్వాత కుడిచేయి బందుకు ఒక దీపం కనబడుతుంది మనకు. ఒకసారి గా దీపం కూడా చూపిస్తా మీకు. ఇక ఇక గిడ కనబడుతున్నదిగా గీ దీపము. ఇక గీ దీపము ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది నిత్యం. ఇక వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఇక దర్శనం చేసుకుంటారు. ఇక గీడ ఒక దీపం ఉండదుగా, ఇక మిగతా తొమ్మిది దీపాలు లోపల ఉన్నాయి, అవి కూడా చూపెడతా మీకు. ఆ లోపల ఉన్న దీపం చాలా అద్భుతం. ఈడ అందులో దేవత ఉన్నది. దేవత అంటే చాలా మహిమగల దేవత, మీకు చూపిస్తా ఆగుండి. ఇక తల్లినైతే ముందు మొక్కుదాము. ఇక మనము ఏడ చూసినా మనకు ఒకటే శిరస్సుతోటి ఒకటే దేవత కనబడుతుందిగా. ఇక ఏడ చూసినా ఒకటే దేవత అంటే అలా సరస్వతి దేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, ఏడ చూసినా ఇట్లా మనకు ఒకటే శిరస్సుతోటి దేవతలు కనబడతారు. ఈడ గట్ల కాదు, ఈడ మూడు శిరస్సులతోటి దేవత ఉన్నది మనకు. ఎవరెవరంటే ఇక చూస్తురు కదా, ఇక మధ్యలో ఇక నల్ల ముఖము, ఇక నల్ల ముఖంతోనే మనకు కనబడుతుంది కాళికాదేవి. ఇక అవతల పక్క కనబడుతున్నది కదా సరస్వతి దేవి, ఎర్ర ముఖంతో ఉన్నది. ఇక గీతల పక్క ఎడమ చేయి బందుకున్నది కదా గామె లక్ష్మీదేవి. ఇక గీడ మొత్తం మూడు శిరస్సులు కలిపి ఒకటే దేవత ఒకటే అవతారం మీద ఎత్తింది. ఇక మనకు ఏడ చూసినా కాళికాదేవి ఎట్లుంటది, కోపం మీద కనబడుతుంటది. ఈడ అట్లా కాదు, ఈడ మంచిగా మనకు నవ్వుతూ కనబడుతుంటది. ఇక గవతల పక్క చూసుకుంటే మనకు సరస్వతీదేవి, సరస్వతీదేవి ఏడ చూసినా మనకు తెల్లని ముఖంతో ఉంటుంది. ఈడ అట్లా కాదు, ఎర్రని ముఖంతోనే మనకు దర్శనం ఇస్తుంది. మనకు లక్ష్మీదేవి ఎట్లుంటుంది, తెల్ల ముఖంతో ఉంటుంది. ఇక ఈడ పసుపు ముఖంతోనే మనకు దర్శనం ఇస్తుంది. ఇంతకు దేవతను ఎట్లా తయారు చేసిర్రు అనుకుంటుర్రు? ఇక యాభై రెండు మృతికలు, యాభై రెండు మృతికలు అంటే మట్టితోటి, యాభై రెండు రకాల మట్టితోటి మనకు దేవతను తయారు చేసిర్రు. ఈడ దేవతను తయారు చేసిన తర్వాత ఏం చేసిండ్రంటే కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు మన గురువు ఒక గంట నలభై ఐదు నిమిషాలు కన్నురెప్ప ఇట్లా కొట్టకుండా, మన మూకినే అప్పుడప్పుడు ఇట్లా ఇట్లా కొడుతుంటాము, కానీ ఒక గంట నలభై ఐదు నిమిషాలు మన గురువు కన్నురెప్ప కొట్టకుండా దేవతను స్థాపించిండు. ఈడ ముఖ్యంగా మీకు చెప్పినాగా ఇప్పటిదాకానే దీపం దీపం ఎట్లా వెలిగించారో చెప్తా చూడండి. గాడ పక్క కనబడుతుందిగా మనకు దీపం. గా దీపము ముఖ్యంగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు ఇక గా దీపము మన గురువు సూర్యకాంతితోన వెలిగించిండు. అప్పుడు వెలిగించిన దీపము ఇప్పటి వరకు అట్లనే అమ్మవారి దీవెనతోన అట్లే వెలుగుతున్నది. దీపం మారిపోకుండా ఇక ఎప్పుడు ముగ్గురు పూజారులు చూసుకుంటూనే ఉంటారు. ఇక అట్లనే మనకు వెనకాల కనబడుతున్నది కదా చంద్రునాకారం. ఇక గాడ వెనకాల ఎప్పుడు ఇక వెలుగుతూనే ఉంటుంది దేవత వెనక చంద్రుడిలాగా. ఇక పక్కన చూసుకుంటే ఇక త్రిశూలం ఉండదు. ఇక గట్లనే ఇంకో గాడ ముఖ్యంగా మీకు గాడ ముంగల కనిపిస్తున్నది కదా దేవత. ఇక గవి ఏమన్నా రథయాత్రలు గట్లాంటివి ఏమన్నా చేస్తే గీ దేవతను తీసుకొని ఊరేగిస్తారు. ఇక గీడ దేవత గిట్లున్నది. ఇంకా ఏమేమి ఉండవు నేను మొత్తం తిరిగి చూపెడతా. చూసిన వాళ్ళు ఉత్తగా పోకుర్రి, గా సబ్స్క్రైబ్ గా లైకులు గవి కొట్టుర్రి. గవి కొడితేనే మాకు చాలా కొండంత ధైర్యం ఉంటుంది. ఇక గవి కొట్టకుండా ఉత్తగా పోతే ఇక నేను వీడియోలు కూడా ఏం తీయను. ఇక ఇక మా వాళ్ళంతా ఇంటికాడ కూర్చోబెడతారు. ఇక ఆలస్యం చేయకుండా గడ మన గురువు ఉండడు, గురువుని దర్శనం చేసుకుందాము. తొలుత గురువు తన రెండు ముచ్చట్లు మాట్లాడదాము. ఇక మనకు ఎక్కువ సమయం ఇయ్యడు, చాలా జనం ఉండదు. ఇక గాది అంతా ఆలస్యం చేయకుండా తొందరగా పోయి గురువుని కలుసుదాం. ఇక ఇక్కడ గీ నాయన ఉన్నాడు, గిల్లు యాడికెళ్ళి వచ్చిన నాయన, యాడికెళ్ళి వచ్చినావు నువ్వు?
మహబూబ్నగర్.
మహబూబ్నగర్ నుంచి ఇప్పుడే వచ్చినావా, ఇంతకు ముందుకు వచ్చినావా?
ఇంతకుముందు ఒకసారి వచ్చిన,
ఎట్లా మంచిగా కనబడ్డదా?
ఇంతకుముందు వస్తే మధ్యలో వెళ్ళిపోయిండు, కలవనే లేదు మాకు.
ఇక స్వామి దర్శనం అయితే కాలేదు నీకు.
కాలేదు. ఇప్పుడు వచ్చింది రావడం, ఇప్పుడు వచ్చేది కూడా కష్టమే ఉన్నది.
ఇక ఇక జనాలు చాలా ఉండరు, ఇక దర్శనం అయ్యేది చాలా అదే అంటావు.
మళ్ళీ అట్లే ఉంది ఇక్కడ.
ఇక నువ్వు యా ఊరికి వెళ్ళి వచ్చినావు నాయన?
నేను హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. ఇప్పుడే తొలుత వచ్చినావా లేకపోతే ఇంతకు ముందుకు వచ్చినావా?
లేదు, నేను ఎనిమిది తొమ్మిది సార్లు.
ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతున్నది.
లేదు లేదు, ఎనిమిది తొమ్మిది సార్లు.
ఓకే, ఎనిమిది తొమ్మిది సార్లు అవుతున్నది నువ్వు రాబట్టి. ఇక మంచి అనిపిస్తున్నదా నీకు?
మంచిగా అయితేనే వస్తున్నా కదా.
ఇక మంచిగా అయినందుకు వస్తున్నా అంటావు. ఇక ఇంకా పోదాం. అబ్బాబాబాబో, ఏం జనము, ఏం కథ, ఏం లక్షణము. ఇంతకు మనకు స్వామి టైం ఇస్తాడా ఏంది కథ చూద్దాం జర్రా, మనం కూడా జర్ర నిలబడదాం గీడ. అబ్బాబాబాబో, ఏం రంగులు, ఏం కథ, ఏం లక్షణము. గుడి చూస్తే కళ్ళు అంతా చెక్క చెక్క మెరుస్తున్నాయి. లైట్లు ఊర్లో బాగానే వేయించారు, బంత బాగానే ఉండదు. ఇంతకు ఇక ఆలస్యం చేయకుండా మనము గురువుని కలుసుదాం. స్వామి దండాలు, మంచిగా ఉన్నారా స్వామి? ఇక నేను దూరంకి వెళ్ళి వచ్చిన మా వాళ్ళు అంతా అడుగుతున్నారు, నువ్వు జరగా గుడికి పోయి స్వామిని అడుగు, ఏంది అంత జనం ఎందుకు వస్తున్నారు, ఏం కథ, అవన్నీ అడిగిర్రు.
ఉమ్.
గట్లని ఇక నేను వచ్చిన మనోళ్ళకు చూపిస్తాం మీ గురించి అని ఇక వచ్చి స్వామి.
సంతోషం సంతోషం. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక నాది జడ్చర్ల పక్కల రాజాపూర్ మండలం ఖానాపూర్ స్వామి ఊరు.
మన ఛానల్ పేరు?
M S T V Telugu
ఓ, YouTube channel.
YouTube channel sir.
సంతోషం. మీ ఛానల్ బాగా డెవలప్ అవుతుంది, మంచి రీచింగ్ వస్తుంది, సబ్స్క్రైబర్లు బాగా పెరుగుతారు.
స్వామి ఇక మీ ఆశీర్వాదం స్వామి, మీ ఆశీర్వాదం అమ్మ ఆశీర్వాదం ఉంటే స్వామి.
సంతోషం. ఇంకా ఇంకేం విశేషాలు?
స్వామి ఏంటంటే ఇక మనకు గుడి దేవత గురించి ఇక అట్లా మనోళ్ళకు రెండు ముచ్చట్లు పెట్టు.
బిజ్వారు గ్రామంలో శ్రీ శ్రీ అంబాత్రయ క్షేత్రము, నారాయణపేట జిల్లా, ఊట్కూరు మండలము. రెండు వేల పదకొండవ సంవత్సరంలో ఇక్కడ అమ్మవారిని వ్యవస్థాపించారు, స్థాపన చేశారు. అమ్మవారిలో చాలా మహిమ ఉన్నది. అమ్మవారిని ఎవరైతే నమ్ముకొని అమ్మను కొలుసుకుంటారో వాళ్ళకి తిరుగుండదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే వరం ఇచ్చింది అమ్మ, మన మానవ మాతృలం. అమ్మవారిని ప్రసన్నం చేసుకున్న వాళ్లకు అన్ని కార్యాలలో విజయం ఉంటుంది. ఒక దాంట్లో రెండు దాంట్లో కదా, అన్నిట్లో విజయం ఉంటుంది. వాళ్ళ జన్మలు తరిస్తాయి. చాలా శక్తివంతమైన క్షేత్రం ఇది. ప్రపంచంలో ఇటువంటి క్షేత్రం ఎక్కడా లేదు.
ఈ అవునంట స్వామి, గిడ మూడు తలలతో ఉన్నదంట దేవత. ఇంకా మరి గది చుట్టూ గుడి చుట్టూ గా పసుపు బండారు పోస్తారు స్వామి, ఏంది ఇంతకు?
ముగ్గురమ్మలు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, మూడు శిరస్సులు.
ఉమ్, ఉమ్,
ఆ గుడి చుట్టూ పసుపు వేసేది ఏంటంటే, అమ్మవారి గుడి చుట్టూ పసుపు బండారు చల్లుకుంటూ వేసుకుంటూ తిరిగితే వాళ్ళ జీవితం చుట్టూ ఒక రక్షావాలయం ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్,
గుడి చుట్టూ రక్ష వేస్తే వాళ్ళ జీవితం చుట్టూ వాళ్ళకు ప్రొటెక్షన్ ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్,
నేచర్ నుంచి వాళ్ళకు ఒక ఎన్విరాన్మెంట్ సిస్టమ్ నుంచి ఎనర్జీ వస్తుంది, సహజమైన శక్తి.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఏమైనా గండాలు గణింత్రాలు ఉంటే రావు, డేంజరస్ థ్రెట్స్ ఉంటే తప్పిపోతాయి.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇంటి చుట్టూ కూడా ఒక రక్షావాలయం ఏర్పడుతుంది.
ఉమ్,
మొత్తం పైన ఇంటిల్లిపాది చల్లగా ఉంటారు. ఇక్కడ పసుపు బండారు అమ్మ గుడి చుట్టూ వేస్తే ఇక్కడ గోపేడతో దీపాలు వెలిగిస్తారు.
ఉమ్. అవునంట స్వామి, ఇక ఏడ చూసినా మట్టి పాత్రలతోటి అట్లతోటి పెడతారు, ఈడ గోపేడతోటి పెడతారంట మరి.
ప్రకృతి సహజమైనటువంటి పద్ధతి. ఆ గోపేడతోటి దీపాలు వెలిగిస్తే లక్ష్మీ అనుగ్రహం, కుబే కుబేరుని యొక్క ప్రసన్నం, అమ్మవారి యొక్క ఆశీర్వాదంతోనే ఎవరైనా ఇక్కడ గోపేడ దీపాలు వెలిగించి పసుపు బండారు చల్లి కొబ్బరికాయ కొట్టి హోమంలో దున్ని వేస్తారు.
ఉమ్, ఉమ్,
దున్ని వేస్తే వాళ్ళకి ఇష్టసిద్ధి, కార్యసిద్ధి, అన్నిట్లో జయం సంప్రాప్తం అవుతుంది.
ఉమ్,
ఈ పీఠంలోనే ఉంది ఆ మాన్యుమెంట్, ఇంకెక్కడ లేదు అది.
ఉమ్, ఉమ్. ఇంకా స్వామి మరి ఏడ చూసినా నేను ఇప్పటి వరకు జర గుళ్ళు చూసినా కాళికాదేవి ఏడ చూసినా కా మొత్తం రుద్ర రూపం మీద ఉంటుంది, ఈడ నవ్వుకుంటా ఉంటుందంట. మరి ఏంది కథ మరి ముచ్చట?
ఎవరినైనా కొలిసేతోని ఉంటుంది, పిలిసేతోని ఉంటుంది.
ఉమ్,
అయ్యా అమ్మ అంటే ఒకలాగుంటుంది, రా బే ఒసే తెసే అంటే ఒకలాగుంటుంది.
ఉమ్,
అమ్మ ఎప్పటికైనా శాంతస్వరూపిణి కాళికాదేవి.
ఉమ్,
అంటే వాళ్ళకట్లా చూపించడంలో ఉన్న అంతరార్థం వేరు.
ఉమ్,
నాలుక బయటికి పుర్రెలమాల అదంతా.
ఉమ్,
అంబాత్రయ క్షేత్రంలో అట్లా లేదు.
ఉమ్, ఉమ్.
శాంతమూర్తి, ప్రసన్న భరితంతో ఆనందంగా శాంతంగా ఉంటుందమ్మ.
ఇక యథార్థంగా ఉండి ఇక దీవెనిస్తుంటది ఇక అందరికీ.
యథార్థం వస్తుంది.
ఉమ్,
ఇక్కడ సాత్వికమైన పూజలు నడుస్తాయి.
ఉమ్,
బలులు ఇచ్చుకము, కలుసాక పోసుకోము, నాన్ వెజ్ పెట్టుకోము, అదంతా ఏముండదు
ఉమ్. ఇక అవును, కాళికాదేవి అంటే చాలా మంది ఏట పోటీలు అవి ఇవి కోస్తుంటారు స్వామి. మరి ఈడ మరి ఒక దిక్కు సరస్వతీదేవి, ఒక లక్ష్మీదేవి, ఇక వాళ్ళిద్దరికి నడవదు.
ఇక్కడ.
మరి ఈడ మధ్యలో దేవతకు ఇష్టం అవన్నీ, ఇక మరి అట్లా ఎట్లా చేస్తారు?
లక్ష్మి లక్ష్మీదేవి సరస్వతి కన్నా పరమ సాత్విక స్వరూపిణి కాళికాదేవి.
ఉమ్,
ఇక్కడ అమ్మవారికి అన్నిటికన్నా గొప్ప కైంకర్యం ఇస్తాం. ఇంకా వీళ్ళిద్దరికన్నా బయట సమాజంలో ఎట్లుందంటే వాళ్ళకి తెలుసో తెలియకనో యాట పొట్టేలు కోసుకోము, కోళ్ళు కోసుకోము, కలుసాక పోసుకోము, ఆ లిక్కర్ పోసుకోము చేస్తారు.
ఉమ్, ఉమ్,
అదంతా తప్పు. భగవంతునికి ఒక ధర్మం ఉన్నది, ఏది ఇస్తావో అదే మరల పొందుతావు,
ఇక మనం ఏం చేస్తే మనకు అదే వస్తుంది.
అదే వస్తుంది. అందుకే ఇక్కడ ఎంత సాత్వికంగా అమ్మవారు ఉన్నారో భక్తులకు కూడా అంత మంచిగా అవుతుంది. రొట్టె మీద కూర పెట్టినట్లనే
ఇక మంచిగా మొక్కితే ఇక మంచిగానే అవుతుంది. మనం దేవతకు మంచిగా సేవ చేస్తే మనకు సేవ మంచిగా అవుతుంది.
రక్తం బొట్టిచ్చి అమ్మను శాంతపరచాలని చూస్తే రక్తం చుక్కకు చుక్క డబల్ రక్తం మళ్ళీ మనం
ఇక మనకు జరకంత రక్తం పోతే పా పావు లీటర్ రక్తం పోతే లీటర్ రక్తం మన తన పోతుంది, రెండు లీటర్లు.
రెండు లీటర్లు.
ఇక స్వామి ఇంకో చిన్న ముచ్చట స్వామి, ఇక నేను పొద్దుగాల వచ్చిన చూసిన చిన్న చిన్న గిలాసాలల్లా రంగు రంగు నీళ్ళతోటి తిరుగుతున్నారు. ఏం క ఏంది స్వామి జర నాకు జర చెప్పు.
ఎవరికన్నా పెళ్ళిళ్ళు కాకపోతే, వీసా ప్రాబ్లం ఉంటే, ఉద్యోగాలు రాకపోతే, జాతకంలో కాలసర్ప దోషం ఉండి, నాగదోషం ఉండి, రజస్వాల దోషం ఉంటే, బాలగ్రహ దోషాలుంటే, పసిపిల్లలు పోరు పెడుతుంటే, పిల్లలకి ఎదుగుదల లేకపోతే, సంతాన సాఫల్యత లేకపోతే అంబాత్రయ క్షేత్రంలో సర్పపూజలు వెరీ పవర్ఫుల్. సర్పపూజలు, ఇంకోటి అమ్మవారికి సువాసిని పూజలు చేయిస్తారు. ఆ కలర్లోనే కొన్ని పద్ధతులతోనే పూజలు చేయిస్తారు. ప్రతి శుక్రవారం మంగళవారం ఈ పూజలు ఉంటాయి. ఇంతవరకు చేసుకున్న వాళ్లకు అందరికీ సక్సెస్ అయింది.
అవును స్వామి, ఇప్పటిదాకా కూడా నేను ఒక మనిషిని అడిగిన దాదాపు ఎనిమిది తొమ్మిది సార్లు రాయనంట స్వామి రాబట్టి అన్ని మంచిగానే అయినాయంట. ఇక చూస్తురు కదా నోళ్ళ, ఇక స్వామి చెప్పిండు మనం మంచిగా దే మొక్కితే మంచిగా మనకు కూడా దేవత చూస్తుందంట. ఇక వచ్చిన వాళ్ళంతా ఉత్తగా పోకుర్రి, దేవతను దర్శనం చేసుకోర్రి. మన పక్కనే మన స్వామి ఉంటాడు, స్వామిని కూడా దర్శనం చేసుకొని స్వామి ఉంటాం మరి దండాలు స్వామి పాదాలు తీసుకుంటా స్వామి.
శరణార్థి శుభాశీస్సులు. మీ ఛానల్ వాళ్ళకు కూడా అందరికీ శుభాశీస్సులు. అందరూ చల్లగా ఉండండి. మీ ఛానల్ కూడా మంచిగా డెవలప్ అవుతుంది. ఇక్కడ పూజలు ఏమన్నా ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు అయినప్పుడు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని రికార్డ్ చేసుకోండి.
ఇక చేసుకుంటాం స్వామి. ఇక మళ్ళీ ఓ రోజు తీర్క మీద వస్తా, ఇక తీర్క మీద వచ్చి నీ తన జర్ర ముచ్చట పెడతా స్వామి. జర్ర మాకు ఒకరోజు జర్ర టైం ఇయ్యిర్రి.
సంతోషం. ఇస్తా ఇస్తా తప్పకుండా ఇస్తా.
ఇక ఉంటా.
అందరికి శుభం.
ఇక చూసిరు కదా నోళ్ళ, ఇక స్వామిని అయితే దర్శనం చేసుకున్నాం. ఇంకా ఏమేమి ఉండవు ఇక పక్కల గ గోశాలలు గవన్నీ ఉన్నాయంట, గవి కూడా చూపెడతా మీకు. ఇక గురు దర్శనం అయితే అయ్యింది. ఇక గిడిచే గిడికెళ్ళి ఇక కుడిసే బందుకోతే ఇక గోశాలలు, ఇక గా స్వామి ఇక గా విశ్రాంతి తీసుకునే గది గవి అన్నీ ఉన్నాయంట, గవి కూడా చూపెడతా. ఇక చూడుర్రి, చూస్తూనే ఉండుర్రి. ఈడ గీ అమ్మ ఉన్నది, అమ్మ యాడికెళ్ళి వచ్చింది? అమ్మ యాడికెళ్ళి వచ్చినావు?
తమ్మి, నేను వచ్చిన హైదరాబాద్కి వెళ్ళి ప్రస్తుతం. నేను పుట్టింది పెరిగిందంట మన పాలమూరు జిల్లా, మన అమ్మవారి ప్రాంతాలు ఇవన్నీ.
పాలమూరులోనే.
అమ్మ త్రయంబ ఎక్కడ ఉద్భవించిందో, ఎక్కడ మనెక్కడ స్వామి ఉన్నాడో, ఎక్కడ కురుమూర్తి స్వామి ఉన్నాడో అది పుట్టిన ఊరు నాదే పాలమూరు. అమ్మగారు మెట్టిన ఇల్లు అత్తగారు.
ఇక హైదరాబాద్కి ఇచ్చిర్రు ఇక నేను.
హైదరాబాద్ ఇచ్చిన నన్ను అయిపోయింది. ముగ్గురు పిల్లల తల్లి, సంసారం. అక్కడ నేను ఒక టీచర్గా చేసి ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయినా. మొన్న మన్నెకొండ తేరయింది కదా మార్చిలా ఫిబ్రవరిలా బ్రహ్మోత్సవాలకు వచ్చిన.
అవునమ్మా.
అక్కడ స్వామి దగ్గర కూడా మేము అక్కడ అన్నమాచార్య కీర్తనలు వాడుకుంటాం.
అక్కడ వచ్చినప్పుడు మాకు తెలిసిన వాళ్ళ చుట్టాల్లో మా అన్న కొడుకు అవుతాడు, అబ్బాయి చెప్పిండు మన్నెంకొండకి వెళ్తారు కాబట్టి అంత దూరం వెళ్తున్నారు కదా, ఇక్కడ అంబాత్రయ ఉన్నది, మీరు ఆ ధన్వాడ ఏదో ఊరు నాన్నపేట రోడ్ అని చెప్పిండు. ఒక నిద్ర అక్కడ చేసినాక మా ప్రోగ్రామ్ అయిపోయినాక ఇటు చూద్దాం ఎట్లన్నా సరే ఇంత దూరం చెప్పిండు మా అన్న కొడుకు అని. వెతుక్కుంటూ వెతుకు ఇబ్బంది పడుతున్నాం. ఒక్క కాళ్ళ పది మంది కూర్చున్నాం.
ఈ ఒక్క కార్లో ఇక పది మంది కలిసి వచ్చారు.
కూర్చొని మొత్తానికి అమ్మ దర్శనం కొరకు వచ్చినాము.
ఇక ఇక మొత్తానికి అయితే ఈ అమ్మ దర్శనం అయింది.
మొదటిసారి వచ్చిన మార్చిలో వచ్చి ఫిబ్రవరిలో మాఘమాసంలో వచ్చి దర్శనం చేసుకున్నాము. రెండోసారి నెల కూడా కాలేదు, మేము టీచర్ల ముగ్గురం కలిసి వచ్చినాము, ఇప్పుడు వచ్చినాము. అయితే ఆమె అన్నది ఇట్లా ఉందంట, ఇక్కడ అమ్మ ఉందంట, ఏంటంటే మా మీ ఊరు సైడ్ మా ఊరు సైడ్ ఎక్కడ చెప్తలే, ఆమె కూడా పేరు తెలియదు. వాట్సాప్లో చూసిందట, వాట్సాప్లో చూసిందట, పోదాం పోదామని తెచ్చింది. మా ఊరు దగ్గర అంటే పాంతి తీసుకొని వచ్చినాక అర్థం కాలే నాకు, ఈ దో ఈ దారి ఎప్పుడో వచ్చినట్టుంది. ఎప్పుడు అరే మనం మన్నంకొండకు వచ్చి వచ్చినాం కదా చాలా చూద్దాం అని వచ్చారు. తీరా వచ్చాక అంబాత్రయ అమ్మ బిజ్వారాన్ని ఊరు తెలియదు, నాకు పేరు తెలియక మొత్తానికి మొదటి దర్శనం చేసుకున్నా, రెండో నువ్వు చేయించినావు అమ్మ అనుకున్నా. కానీ అమ్మ అసలు ఈ ప్రాంతానికి రాగానే ఒళ్ళు తన్మయత్వము, అసలు ఏంది ఈ పవిత్ర భూమి మన పాలమూరు జిల్లాలో ఇంత మంచి. అందులో మన చిర్కూరు బాలాజీ హైదరాబాద్లో అక్కడ దేవస్థానం పూజారి గారు వచ్చి ఆయన కరకమల ద్వారా ఆయన భుజాల మీద ఎత్తుకొని ఇక్కడ ఇక్కడ అమ్మ స్థాపన జరిగినప్పుడు వచ్చిండ్రు అంటే నేను చాలా సంతోషపడ్డా. అది మా ఊరు కాబట్టి ఇంకా నాకు సంతోషము. ఎన్నో అమ్మకు అమ్మ దగ్గర రాగానే ఒకలాగా తన్మయత్వం తెలియదు, చాలా మంచిగా ఉందని మంచిగా అనిపిస్తుంది.
ఇక మంచిగా ప్రశాంతంగా అయితే ఉంటుంది ఇక.
అమ్మది కూడా చాలా మహిమగల తల్లే, ఏదనుకున్నా అది అవుతుందని చెప్తున్నా. నేను కూడా కోరిక అనుకొని వచ్చిన. ఇక అమ్మ అమ్మ ఆశీర్వాదం, ఆమె అమ్మ అమ్మకన్నీ మన కష్టాలు తెలుసు, ఆమె తీరుస్తుంది ఎట్లన్నా, మనం బిడ్డలం కదా.
ఇక అవునమ్మా. ఇక మరి ఇక ఉంటా ఇక మరి ఇక చాలా ఉండదు నేను చూపెట్టేది.
ఇంకా చెప్తామ్మి.
ఇక ఇక ముంగలు పోయి గజర అవన్నీ చూపెట్టి వస్తా ఇక.
సరే తమ్మి, నువ్వు బాగున్నావా?
ఇక ఉంటాం.
నీకెట్లుంది మరి అమ్మ దగ్గర బాగుందా?
ఇక తొలుత అయితే వచ్చిన ఏం జనాలమ్మా, ఓ ఇక స్వామి దర్శనం మొత్తానికి అయ్యింది. ఇక ఇక మరి ఉంటా, మళ్ళీ ఓ రోజు తీర్గ మీద వస్తా. ఇక నాకు టైం లేదు, ఇక పోతా ఇక పోతా.
మంచి మంచి తమ్మి, మంచి తమ్మి, దండాలు.
ఇక ఇంటికాడ జర నా ముసలిది కొడుతుంది ఇక ఆయనత ఎక్కడ పోయిండు అక్కడనే పోయిండు అంట అని చెప్పి ఇక పోయి వస్తామా.
అవునా తమ్మి, ఒకసారి జై శ్రీరామ్ అని తమ్మి, జై శ్రీరామ్.
ఇక జై శ్రీరామ్, జై జై.
అంబాత్రయకి అంబాత్రయకి.
ఇక ఉంటా తల్లి, ఇక దండం.
సరే నమస్కారం తమ్ముడు, నమస్కారం, దండం దండం.
ఇక గిది గోశాల ఒక దాత తెచ్చిచ్చిందంట ఒక ఆవు. ఇక దాని తన గిన్నిగానమైనాయి. ఇక గీట్లో కూడా మంచిగా మనుషులకు ఎట్లా చూసుకుంటారో ఇక గట్లా ఫ్యాన్లు గా ఆల్ అవుట్ గదేదో అంటారుగా గవి ఇక మంచిగా చూసుకుంటారు. వాన వాన సినుకు కూడా ఉరవకుండా చూసుకుంటారు. ఇక లోపలికి పోదామంటే ఇక షాన్ ఉండయి, పోనీకి వచ్చేటట్టు లేదని చెప్పి ఇక గిడికిలా చూపిస్తున్నా. ఇక చూసిరు కదన్నలా ఈ అంబాత్రయ క్షేత్రాన్ని మొత్తం చూపెట్టిన. ఇక మీకు నచ్చినట్టయితే గా లైకులు గా షేర్లు గా సబ్స్క్రైబులు గా వేసుకోరి. ఇక గట్లనే గా వీడియో ఎట్లా అనిపించిందో గా కామెంట్ కూడా వేయర్రి. ఇక ఉంటా, అందరికీ దండాలు.